తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత ఏంటో తెలుగుదేశం హయాంలో ఆనాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి వరకు ఎంత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లారో చూసి తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టీటీడీ చైర్మన్ గా నాయుడు గారిని నియమించిన తర్వాత, బిఆర్ నాయుడు గారిని నియమించిన తర్వాత ఎన్ని మార్పులు, స్వయంగా వైసీపీకి సంబంధించిన నేత ఒక మంత్రి, పోలవరం గురించి ఏ మాత్రం తెలియని వ్యక్తి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే ఏంటో తెలియని వ్యక్తి, లంబాడీ డాన్సులు వేసుకుంటా కాలం గడిపేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అందరినీ కూడా ఊకమ్ముడిగా పద్దాకలు మాట్లాడే వ్యక్తి, మాట్లాడితే అశుభం తప్ప శుభం పలకని వ్యక్తి, ఈ రోజు అట్లాంటి వ్యక్తి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉచిత భోజనం బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి వీడియో వదిలాడు. ఇతను ఏ గొడ్డల పోటీ గురవుతాడో తర్వాత మాకైతే తెలియదు. ఈరోజు లడ్డు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి వెళ్ళిన భక్తులందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఉచిత భోజనం పెట్టే శాలకే కాకుండా కాంప్లెక్స్ లో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు భోజన వసతి ఏర్పాటు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి, నాయుడు గారిది. కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టడం జరిగింది. అనేక విధాలుగా టీటీడీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటమే కాకుండా మరి అన్ని చోట్ల ఐదు వందల పైగా దేవాలయాలు కట్టి మరి హిందూ మనోభావాల్ని కాపాడాలి, హిందూ మత సాంప్రదాయాల్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. దళిత వాడల్లో కూడా ఈరోజు దేవాలయాలు కట్టాలి అని నిర్ణయించుకున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాగ ఏదైనా అభివృద్ధి చేయాలి కానీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి భక్తులకుండే నమ్మకాన్ని కూడా తుడిచిపారేశారు కదయ్యా మీరు. మీరు అసలు మనిషి పుట్టకైనా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. మనిషి పుట్టకైనా?